హనుమాన్ మూవీతో జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న హీరో తేజ సజ్జా అతను హీరోగా కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వంలో mairai అనే సినిమాను వస్తుంది. ఈ పాన్ ఇండియా మూవీకి సంబంధించిన టైటిల్ గ్లింప్స్ ఇప్పటికే విడుదలై సినిమాపై అంచనాలను పెంచేసింది. mairai సినిమాను ఏప్రిల్ పద్దెనిమిదిన విడుదల కావాల్సి ఉంది. అయితే ఇప్పుడు తాజాగా కొత్తగా రిలీజ్ డేట్ను మేకర్స్ అనౌన్స్ చేశారు.
ఆగస్టు ఒకటిన mairai సినిమాను విడుదల చేస్తున్నట్లు మేకర్స్ తెలిపారు. ఈ ఏడాది సమ్మర్లోనే ఈ సినిమాను రిలీజ్ చేయాలి. కానీ అనుకోని కారణాల వల్ల మళ్లీ ఆగస్టుకు షిఫ్ట్ చేశారు మూవీ టీం. ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది భాషల్లో టూ డి, త్రీ డి ఫార్మాట్లో mairai మూవీని గ్రాండ్గా విడుదల చేయనున్నట్లు తెలిపారు. ఇక మంచి అవుట్పుట్ కోసం దర్శక నిర్మాతలు ఎక్కువ టైం తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఈ మూవీలో హీరోయిన్గా రీతికా నాయక్ నటిస్తుండగా జగపతి బాబు, శ్రియా శరణ్, జయరామ్, రాజేంద్ర ప్రసాద్ వంటి స్టార్స్ కీలక పాత్రలో నటిస్తున్నారు. అలాగే మంచు మనోజ్ విలన్ రోల్తో ప్రేక్షకులకు షాక్ ఇవ్వనున్నాడని టాక్. మనోజ్, తేజ సజ్జా మధ్య వచ్చే యాక్షన్ సీక్వెన్స్లు అదిరిపోతాయట. ఇక తేజ సజ్జా మళ్లీ ఓ సూపర్ హీరో పాత్రలో కనిపించి మెప్పించేందుకు రెడీ అవుతున్నాడు.